ప్రభుత్వం తీసుకొచ్చిన హిల్ట్ పాలసీని వ్యతిరేకిస్తూ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను బీజేపీ నేతలు కలిశారు. సర్కారు తీసుకొచ్చిన హిల్ట్ పాలసీపై గవర్నర్కు ఫిర్యాదు చేశారు. హిల్ట్ పాలసీని వ్యతిరేకిస్తూ గవర్నర్ను కలిసి ఫిర్యాదు చేశామని రామచంద్రరావు తెలిపారు. ఇండస్ట్రియల్కు కేటాయించిన భూములను హిల్ట్ పేరుతోటి రియల్ ఎస్టేట్గా మారుస్తూ కోట్ల రూపాయల అవకతవకలకు తెరలేపుతున్నారని ఆరోపించారు. మార్కెట్ వాల్యూ కన్నా తక్కువ రేట్లకు ధరదత్తం చేస్తున్నారని రామచంద్రరావు విమర్శించారు.
గవర్నర్ గారిని కలిసి ఏదైతే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం HILT Hyderabad industrial land transformation ఏదైతే ఈ యొక్క జియోని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తూ దీనివల్ల అనేక మందికి ఈరోజు నష్టం జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ల్యాండ్ కన్వర్జన్స్ పేరు మీద హిల్ట్ అనేటటువంటి ఒక జియో ద్వారా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఒక ఏవైతే ఇండస్ట్రీస్ కు ఆ రోజు కేటాయించిన భూములు ఉన్నాయో అది రియల్ ఎస్టేట్ లో ఒక సంస్థలకు దారాదత్తం చేసేటటువంటి ఒక ప్రయత్నం. దాదాపు తొమ్మిది వేల ఎకరాల పైగా ఈరోజు ఒక రియల్ ఎస్టేట్ కింద మార్చి కోట్లాది లక్షలాది కోట్లాది రూపాయలు ఈ రోజు ప్రభుత్వము అందులో కుంభకోణం జరిగేటటువంటి ఒక అవకాశాన్ని ఇవ్వడం జరుగుతా ఉంది. గవర్నర్ గారిని కలిసి ఏదైతే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం హిల్ట్ హైదరాబాద్ ఇండస్ట్రియల్